Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడని. హల్లెలూయా. దయచేవాడు అంటే ఇచ్చేవాడని. హల్లెలూయా. జ్ఞానం మనందరికీ కావాలి. బైబిల్ రాయబడింది, God is the source of knowledge and wisdom. దేవుడు జ్ఞానానికి, తెలివితేటలకి, తెలివికి మూలాధారమై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. Was the source, is the source. మనందరికీ జ్ఞానం కావాలి. అదేంటండి మా జ్ఞానం ఎందుకండి అంటే బైబిల్ సెలవిస్తుంది కదా, మన జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో మనకు జ్ఞానం కావాలి. ఒకసారి ఒక టీవీ జర్నలిస్ట్ కొంతమందిని అడిగిన ప్రశ్న, కొంత పెద్దవారిని అడిగిన ప్రశ్న, మీకు ఒకవేళ వెనక్కి వెళ్ళే అవకాశం వస్తే మీ జీవితంలో ఎక్కడికి వెళ్తారని వాళ్ళు చెప్పిన మాట, మేము పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, లేదా ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఆ లోపలికి వెళ్ళాలనుకుంటున్నాం. వెళ్ళి మేము చేసిన తప్పులన్నీ సరిదిద్దుకోవాలనుకుంటున్నాం అని. ఎందుకంటే వయసులో చేసిన తప్పుడు వల్ల మా జీవితంలో చాలా బాధలు పడ్డాం, చాలా కష్టాలు పడ్డాం అని. ఒకవేళ మీ ఎవరైనా అలాంటి వయసులో మీరు ఉంటుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకవేళ జ్ఞానం లేకపోవడం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాకా ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు పాలైపోయాము. జ్ఞానం లేకుండా సొంత ఆలోచనలు నడిపించబడిపోయి ఎన్నో గుంటల్లో, లోతుల్లో, ఇరుకుల్లో పడిపోయామేమో. ఈరోజు దేవుని అడుగుదాం, ప్రభా నీ జ్ఞానం మాకు కావాలి, మా జ్ఞానం వల్ల ఎన్నో తప్పులు అడుగులు వేసి ఎక్కడో పడిపోయాం, మీ జ్ఞానం మాకు కావాలని దేవుని అడుగుదాం. Solomon the king of Israel, అవునా కదా, ఆయన దేవుని అడిగాడు, ప్రభా నాకు జ్ఞానం కావాలి, నీ రాజ్యాన్ని, నువ్వు ఇచ్చిన రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో కావాల్సిన జ్ఞానం కావాలని. మనం కూడా దేవుని అడుగుదాం, ప్రభా నువ్వు నాకు ఇచ్చిన జీవితాన్ని నీకు ఇష్టకరంగా ఎలా నడిపించుకోవాలో నాకు జ్ఞానం కావాలి, నా జీవితాన్ని ఎలా కట్టుకోవాలో నాకు జ్ఞానం కావాలి. ఈరోజు ఒకవేళ స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక కుటుంబ పెద్దలు యజమానులు ఉంటే వారి దేవుని ఎలా అడగాలి, ప్రభా ఈ జీవితాన్ని నీ కొరకు బ్రతకడానికి కావాల్సిన జ్ఞానం మాకు దయచేయండి, కుటుంబాన్ని మా కుటుంబాన్ని నీ కోసం నిలబెట్టుకునే జ్ఞానం మాకు దయచేయండి, అలాంటి జ్ఞానం మాకు కావాలని అడుగుదాం దేవుణ్ణి. ఒకవేళ చదువుకునేవారు ఎవరన్నా ఉంటే, మీకు ఒకవేళ ఈ సబ్జెక్ట్ మాకు ఇబ్బందిగా ఉందండి, కష్టమవుతుంది, అర్థం కావట్లేదు, చదువు నాకు కొంచెం కష్టంగా ఉందండి, లేదంటే జాబ్స్ చేసుకునేవారు ఈ విషయంలో నీ జాబ్ నేర్చుకోవాలనుకుంటున్నాను, ఎక్సెల్ అవ్వాలనుకుంటున్నాను, ఉన్నతమైన స్థానంలో ఉండాలనుకుంటున్నాను, ఉన్న ఉన్న ఉండాలనుకుంటున్నాను అంటే దేవుని అడగండి. దేవుడు మనకి జ్ఞానాన్ని ధారాళంగా దయచేసేవాడని. హల్లెలూయా. ఆయన అందరికీ ధారాళంగా ఇస్తాడు అని. ఎవరైతే ఆయన అడుగుతారో ఆయన వారికి ధారాళంగా ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకి ధారాళంగా ఇచ్చేవాడని. హల్లెలూయా. బైబిల్లో షడ్రక్ మేషాకు అబేద్నెగో చూస్తున్నాం, వారికి దేవుడు ధారాళంగా జ్ఞానం దయచేశాడు, ఎందుకంటే వారు దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నారు కాబట్టి. దానియేలుకి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, ఎందుకంటే దానియేలు కూడా దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నారు కాబట్టి. కేవలం వాళ్ళకి కాదు, బైబిల్ చరిత్రలో కూడా థామస్ ఆల్వా ఎడిసన్ ఎవరైతే బైబిల్ కనిపెట్టారో, సారీ ఎవరైతే బల్బును కనిపెట్టాడో అతను రోజు బైబిల్ చదివారు. ఆయన ఆయన ఇంకా చాలామంది అలా మనం చూస్తాం. ఐసెక్ న్యూటన్ కావచ్చు, గలీలియో కావచ్చు, చాలామంది ఆ దేవుని దగ్గర విధేయత చూపించిన వారు, దేవుని మాటకు లోబడిన వారిని దేవుడు ఉన్నతమైన స్థానంలో హెచ్చించారని. దేవుడు మిమ్మల్ని కూడా అలా ఆశీర్వదిస్తారని, అంత జ్ఞానంతో దేవుడు మిమ్మల్ని నింపుతారని. కాబట్టి ఏమాత్రం సందేహం లేకుండా విశ్వాసంతో అడగండి. మీ చదువుల్లో కావాల్సిన జ్ఞానాన్ని, మీ కుటుంబాన్ని కట్టుకోవాల్సిన జ్ఞానాన్ని, మీ జీవితాన్ని కట్టుకోవాల్సిన జ్ఞానాన్ని దేవుడు అందరికీ ఇస్తాడు అని. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభు యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభు. ఈరోజు వాక్యం ద్వారా ప్రభా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య ప్రభు. ప్రభా మిమ్మల్ని ఎవరైతే అడుగుతారో ప్రభా వారికి జ్ఞానాన్ని ధారాళంగా ఇస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా. ప్రభా ఈరోజు ఎందరైతే ప్రభా యేసయ్య జ్ఞానం లేక ప్రభా యేసయ్య ప్రభా యేసయ్య చెడు ఆలోచనలు చెడు నిర్ణయాలు తీసుకుని ప్రభా తమ జీవితాలు పాడు చేసుకున్నారో ప్రభా ఈరోజు మేము అందరూ అడుగుతున్నాం ప్రభా వారికి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. కొంతమంది ప్రభా కుటుంబాలు తండ్రి ప్రభు విచ్ఛిన్నం చేసుకున్నారు తండ్రి ప్రభా, శాంతి సమాధానం లేక ఎప్పుడు గొడవలతో బాధపడుతున్నారు ప్రభా, మీ జ్ఞానం దయచేయండి. చదువుల్లో ప్రభా, ఉద్యోగాల్లో ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా, చదువుల్లో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని, ఉద్యోగాల్లో ఉన్నతమైన స్థానాలకు రావాలని ఎవరైతే ఆశపడుతున్నారో ప్రభా వారికి మీ జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య ప్రభా. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు మీ యొద్ద గుప్తములై ఉన్నాయని వాగ్దానం చేసిన రీతిగా ప్రభా మీరు గొప్ప జ్ఞానాన్ని వారికి దయచేయండి, మేలు చేయండి, కృపను అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్నారు స్వస్థపరచండి ప్రభా. ప్రభా యేసు అప్పుల బాధలు బాధపడుతున్నారని ప్రభా లేవనెత్తండి, ఉన్నతమైన స్థానంలో ఉంచండి. ఫైనాన్షియల్ విషయంలో కూడా ప్రభా కావాల్సిన జ్ఞానాన్ని వారికి దయచేయండి, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.